Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి దరఖాస్తులు అనేది కూడా ఆహ్వానిస్తున్నారు. దరఖాస్తులతో పాటు ఇక వీరందరికీ కూడా ఈ పథకం అనేది కూడా వర్తించదని, రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని, వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా భారీగా పెంచాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. రైతులందరూ కూడా ఈ పథకాన్ని అనేది కూడా సంవత్సరానికి ఏకంగా 12,000 వరకు పెంచాలని అయితే డిమాండ్ చేశారు. వ్యవసాయ రుణాలపై వడ్డీ రేట్లను 1%కి తగ్గించాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలాను ఓ రైతు ప్రతినిధులు డిమాండ్ చేశారు. పీఎం కిసాన్ వార్షిక సహాయాన్ని 6,000 నుంచి 12,000కు పెంచాలని అయితే కోరారు. పీఎం ఫసల్ బీమా యోజన కింద సన్నకారు రైతులకు జీరో ప్రీమియంతో ఇన్సూరెన్స్ కల్పించాలని ఫ్రీ బడ్జెట్ సంప్రదింపుల సమావేశంలో విన్నపించారు. పురుగుల మందుపై జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించాలని పీహెచ్డి ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ప్రతిపాదించారు. అంతేకాకుండా ఇక ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోవాలని, ఇక రైతుల అకౌంట్లోకి 20 విడత డబ్బులు అనేది కూడా పెట్టుబడి సహాయం కింద కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పీఎం కిసాన్ సన్మాన్ నిధి 20వ విడత నిధులు జూన్లో విడుదల కానున్నట్లు సమాచారం అనేది కూడా అందుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరి 24న 19వ విడతగా రైతుల అకౌంట్లలో 2,000 జమ అయ్యాయి. అర్హులైన రైతుల ఖాతాల్లో 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున ఏటా కేంద్రం 6000 అయితే జమ చేస్తున్న విషయం ప్రతి రైతుకు తెలిసిందే. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మందికి రైతులకు పైగా లబ్ధి అనేది కూడా పొందుతున్నారు. ఇక 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారుల ఆదాయపు పెంపు కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం నిధులు ఈ నెలలో అంటే జూన్ నెలలోనే నేరుగా విడుదల కాబోతున్నాయి. ఇక దేశవ్యాప్తంగా 9.8 కోట్ల లబ్ధిదారులకు సుమారు 22,000 కోట్లను ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క అకౌంట్లలో కూడా జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోనైతే షేర్ చేసేయండి. Thank you for watching our video.